Vangaveeti Mohan Ranga కుమార్తె ఆశా కిరణ్ అసలు వ్యూహం ఏంటి? తన తండ్రికి సరైన గుర్తింపు దక్కలేదంటూ ఎన్నేళ్ల తర్వాత వాదన వినిపిస్తున్నారు. ఆమె వ్యవహార శైలి ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో చర్చనీయాంశమైంది. ఇక నుంచి ప్రజల్లోనే ఉంటానని రెండేళ్ల క్రితం ప్రకటించారామె. రాధారంగా మిత్రమండలి సలహాలతో ముందుకు నడుస్తానని కూడా చెప్పారు. ఇప్పుడే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం లేదని చెప్పడమైతే చెప్పారు గాని తన పర్యటనల్లో అన్ని పార్టీలను టార్గెట్ చేస్తుండటంపై అనుమానాలు పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల టైంలో ఆమె వైసీపీలో చేరి విజయవాడ నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగినా ఆచరణలోకి రాలేదు. ఇక ఎన్నికలు ముగిసిన ఏడాదిన్నర తర్వాత సడన్ గా బయటకొచ్చి ఇక నుంచి ప్రజల్లో ఉంటానని ఆమె ఎందుకు ప్రకటించారు? ఒకవేళ రావాలనుకున్నా క్లారిటీ మిస్ అయిందా అన్న చర్చలు మొదలయ్యాయి బెజవాడ రాజకీయ వర్గాల్లో. వంగవీటి రంగా వారసుడిగా ఆశా కిరణ్ సోదరుడు రాధా ఇరవై ఏళ్ల క్రితం రాజకీయాల్లోకి వచ్చి ఒకసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ప్రస్తుతం టీడీపీలో కొనసాగుతున్నారాయన. అయినా ఆశా కిరణ్ మాత్రం ఇన్నాళ్లుగా పెద్దగా అటువైపు ఇంట్రెస్ట్ చూపలేదన్నది సన్నిహితుల మాట. ప్రజల్లో ఉంటానని ఇప్పుడు ఆమె ప్రకటనలు చేస్తున్నప్పటికీ ప్రధాన టార్గెట్ మాత్రం పొలిటికల్ ఎంట్రీనే అయ్యుంటుందన్నది విశ్లేషకుల అంచనా. అదే సమయంలో తన పొలిటికల్ ఎంట్రీ ఇప్పుడే లేదని ఆశా కిరణ్ చెప్పడం గందరగోళానికి దారితీస్తోంది. వంగవీటి రంగాకి ఏ రాజకీయ పార్టీ సరైన గుర్తింపు ఇవ్వలేదని అనడం కూడా ఆసక్తికరంగా మారుతోంది. ఈ విషయంలో టీడీపీ, జనసేన, వైసీపీ మూడు పార్టీలను కలిపే అంటున్నారు రంగా కుమార్తె. అలాగే రంగా పేరు చెప్పి ఓట్లు అడుగుతున్న పార్టీలు జిల్లాకు ఆయన పేరు పెట్టలేదని చేసిన వ్యాఖ్యల చుట్టూ రకరకాల ప్రశ్నలు పెరుగుతున్నాయి. వైసీపీ హయాంలో కొత్త జిల్లాల్ని ఏర్పాటు చేసి పేర్లు పెడుతున్న సమయంలో రంగా పేరు డిమాండ్ కొన్ని వర్గాల నుంచి వచ్చింది. అప్పుడు ఏమాత్రం స్పందించని, మాట్లాడని ఆశా కిరణ్ ఇప్పుడెందుకు ఆ విషయాన్ని ప్రస్తావిస్తున్నారన్నది కొందరి ప్రశ్న. ఇక విశాఖ రంగానాడు సభ లొకేషన్ మూడు సార్లు మార్చారని, అధికారాన్ని అడ్డం పెట్టుకుని సభకు వచ్చేవారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారంటూ టీడీపీని టార్గెట్ చేశారామె. కానీ తన సోదరుడు రాధా కూడా అదే పార్టీలో ఉన్నారనే సంగతి మర్చిపోయారా అంటూ ప్రశ్నిస్తున్నారు కొందరు. అసలు ఏకకాలంలో టీడీపీ, వైసీపీ, జనసేనల్ని విమర్శిస్తూ ఆశా కిరణ్ ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదంటున్నారు రాజకీయ పరిశీలకులు. రాజకీయ వ్యవహారాల పరంగా ఆమె గందరగోళంలో ఉన్నారా, పొలిటికల్ గా తన దారి ఎటో తేల్చుకోలేకపోతున్నారా అన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి పొలిటికల్ సర్కిల్స్ లో. రాజకీయాల్లోకి వస్తున్నారా అంటే నో అన్నదే సమాధానం. మరి ఇన్నేళ్ల తర్వాత వంగవీటి రంగాకి గుర్తింపు ఇవ్వాలంటూ చేస్తున్న ప్రకటనల ద్వారా ఆశా కిరణ్ ఏం ఆశిస్తున్నారన్న చర్చలు నడుస్తున్నాయి. ఆమె కన్ఫ్యూజన్ లో ఉన్నారా, లేక తాను క్లారిటీగానే ఉండి వ్యూహాత్మకంగా అవతలి వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తున్నారా అన్నది తేలాలంటే ఇంకొన్నాళ్లు ఆగాల్సిందే.